Praise the Lord. మన మధ్యలో ఒక అద్భుతమైన సాక్ష్యం ఉందండి. ఈ కుటుంబం మరి 2 సంవత్సరాలుగా సంఘానికి రావడం జరుగుతుంది. మరి ఇక్కడ వచ్చే వాక్యాలను బట్టి వారు ఎంతగానో బలపడుతున్నామని చెప్తున్నారు. మరి 5 మంత్స్గా అయితే మరి దైవజనుల దగ్గరికి వచ్చి ప్రే చేయించుకున్నప్పుడు దేవుడు ఎలాంటి కృప తెరిచారో ఒకసారి వారి మాటల్లో విందాం.
దేవుని నామానికి స్తోత్రాలు, మీ అందరికీ నా వందనాలు. మేము ఒక 2 ఇయర్స్ వరకు, 2 ఇయర్స్ నుంచి ప్రేయర్కి వస్తున్నాం. కానీ ఒక 5 మంత్స్ అవుతుంది ఎగ్జామ్ రాసి. గురుకుల టీచర్ జాబ్ రాశారు మా సారు. ఇంకా పాస్టర్ గారితో మేము ప్రేయర్ చేయించుకుంటున్నాం. జాబ్ కోసం ప్రార్థన చేసినప్పుడల్లా మేము వెళ్ళి ప్రేయర్ చేయించుకుంటున్నాం. ఏసయ్యా, ఈ జాబ్ వస్తే, గవర్నమెంట్ జాబ్ వస్తే మేము సాక్ష్యం చెప్పుకుంటాం, మీ సేవకు సహాయపడతామని మేము ప్రేయర్ చేయించుకున్నప్పుడు మాకు నిన్న 2 డేస్ అవుతుంది రిజల్ట్ వచ్చి, మాకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది. ఇందుని బట్టి యేసయ్య నామకే స్తుతి ఘనత మహిమ ప్రభావాలు చెల్లునుగాక.
మరి వాళ్ళైతే జాబ్ చేస్తూ ఉండగానే గవర్నమెంట్ జాబ్ కోసం మరి 5 మంత్స్గా ట్రై చేసినప్పుడు మరి సంఘానికి వచ్చి విశ్వాసంతో మరి దైవజనులతో ప్రే చేయించుకున్నప్పుడు అద్భుత రీతిలో గవర్నమెంట్ జాబ్ వచ్చిందని చెప్తున్నారు. ఈ సాక్ష్యం వింటున్న మీరు మీ జీవితంలో జాబ్ కోసం ట్రై చేస్తున్నారా? ఒకవేళ జాబ్ ఉన్న హైక్స్ లేక ఆలోచిస్తున్నారా? విశ్వాసంతో సంఘానికి రండి. ఎన్నో ఇయర్స్గా గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేసిన వాళ్ళు, రాలేకుండా ఉన్న వాళ్ళు మరి విశ్వాసంతో సంఘానికి వచ్చినప్పుడు మరి దైవజనులు ప్రార్థించినప్పుడు ఇలాంటి కృప ప్రతి ఒక్కరి పట్ల తెరుస్తున్నారు. ఇలాంటి సాక్ష్యాలు మీరు ఎన్నో వింటున్నారు. మరి ఇలాంటి కృప మీరు పొందుకోవాలంటే విశ్వాసంతో వచ్చి మీరెందుకు అనేక మందికి సాక్షులు నిలబడకూడదు? దేవుడు మీ పట్ల కూడా అద్భుతాలు తెచ్చునుగాక. ఆమేన్.